ఇదిగోండి గారెలు వేస్తున్నాను మినపప్పు రుబ్బి. దీంట్లో కొద్దిగా ఇంత బియ్య పిండి కలుపుకోవాలండి మినపప్పులో గారెలు వేసుకునేటప్పుడు, చాలా బాగుంటాయి. అవి చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి మినపప్పు కొద్దిగా వేసుకుంటే గారెలు. ఇంకా టమాటా పచ్చడి, టమాటా పచ్చడి గారెలు లేదా చికెను మటను తింటే చాలా బాగుంటుంది. గారెలు మీరు కూడా చేసుకోండి. గారెలు చేసుకుంటే ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసుకోండి. Please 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 please.